నమస్తే, welcome to M P C media. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇంకా ఎన్ని రోజులు నిరుద్యోగుల్ని బంధిస్తారు? ఇంకెన్ని రోజులు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి స్వేచ్ఛగా ధర్నా చేసే హక్కు ఇవ్వరా? వాళ్ళని హాస్టల్లో, రూముల్లో, పోలీస్ స్టేషన్లో ఇంకా ఎన్ని రోజులు బంధిస్తారండి వాళ్ళని? వాళ్ళు మిమ్మల్ని ఏరి కోరి కేసీఆర్ మీద తిరుగు పోరాటం చేసి మిమ్మల్ని ఈరోజు గెలిపించి ఈరోజు ఆ స్థాయిలో పెట్టారు. వాళ్ళు మిమ్మల్ని అడుగుతుంది ఏంటండి, మెగా DSCని కొంచెం పోస్ట్ పోన్ చేయండి అంటున్నారు. దాని గురించి మీరు కనీసం ఇంతవరకు స్పందించలేదు. వాళ్ళ మీద కేసులు పెట్టడం, హాస్టల్ నుంచి బయటికి రానికుండా రూముల్లో బంధించడం, ఇంకా ఇలా ఎన్ని రోజులండి? ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి మీరు ఎప్పుడైనా సరే నిరుద్యోగుల పక్కన ఉండండి. ఆ రోజు కేసీఆర్ మీద ఫస్ట్ తిరుగు తిరుగుబాటు మొదలుపెట్టింది ఎవరంటే ఓయూ యూనివర్సిటీ స్టూడెంట్లే. ఓయూ యూనివర్సిటీ స్టూడెంట్ల వల్ల ఈరోజు కేసీఆర్కి ఎంత నెగిటివ్ పేరు వచ్చింది తెలుసా? కేటీఆర్ గారు ఒక బహిరంగ సభలో అన్నాడు, మేము ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టాం, అదే ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్ కానీ పెట్టుంటే మళ్ళీ మేమే అధికారంలోకి వచ్చేది ఇరవై మూడులో అన్నాడు. చూసారా, ఒక యూట్యూబ్ నుంచి ప్రజలకు ఎంత మెసేజ్ ఇచ్చారు స్టూడెంట్లు. తీన్మార్ మల్లన్న గారు, నాకు చాలా మంచి ఒపీనియన్ ఉంది మల్లన్న గారి మీద. మన ఓయూ సురేష్ అన్న ఆడికి వెళ్ళి మల్లన్న గారిని కలిశారు. సురేష్ అన్నతో కొంతమంది టీం వెళ్ళారు, మల్లన్న కలిశారు. సో తీన్మార్ మల్లన్న మంచి ఏం మాట్లాడకుండా మంచిగా వాళ్ళందరూ కూర్చోబెట్టి ఒక పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళందరికీ మద్దతు ఇచ్చి ఒక లెటర్ కూడా ఇచ్చాడు, నేను మీకు సపోర్ట్ చేస్తున్నానని. అలాగే బీజేపీ పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే కూడా ఇచ్చాడు. అట్టాగే మీరు మటుక్కి సైలెంట్గా ఉన్నారు. బలమూరి వెంకట గారు గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. సో ఇప్పుడు మీకు ఒక ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఆ రోజు మీరు ప్రతిపక్షం నుండి పోరాటం చేస్తున్నప్పుడు మీకు మద్దతుగా నిలిచింది ఎవరండి? మీకు సపోర్ట్ చేసింది ఎవరు? ఈరోజు మీరు ఆ స్థాయికి వెళ్ళారంటే మీ వెనక ఎవరున్నారు? ఓయూ యూనివర్సిటీ స్టూడెంట్లే కదా ఉంది. వాళ్ళ కాలేజీ మానుకొని కూడా వచ్చి మిమ్మల్ని జైల్లో పెట్టినా, అరెస్ట్ చేసినా, మీరు దీక్షలు ధర్నాలు చేస్తున్నా, ప్రగతి భవన్ దగ్గర మీరు గోడలు దూకి ఆ రోజు కేసీఆర్ గారి మీద పరిగెత్తుకుంటూ వెళ్తున్నా మీ వెనక ఎవరున్నారండి? స్టూడెంట్లే కదా ఉంది. అలాంటి స్టూడెంట్లకి ఇప్పుడు మీ అన్యాయం జరుగుతుంటే మీరు మాట్లాడరా? ఏం సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక్క మాట చెప్పలేరా?
ఇంకా ఎన్ని రోజులు ఏంటంటే భయపడతా ఉండేది. సో నేను చెప్పేది ఏంటంటే ఏ ప్రభుత్వం అయినా సరే నిరుద్యోగుల పక్కన ఉండాలి. మన రాష్ట్రంలో యువతి యువకులు యువతి యువకులు చాలామంది నిరుద్యోగులుగా నిలిచిపోతున్నారు. వాళ్ళ ఏజ్ లిమిట్ అయిపోతుంది. వాళ్ళు ఏదో DSC పోస్ట్ కొట్టాలి DSC పోస్ట్ కొట్టాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. పక్క రాష్ట్రంలో చూస్తే బాబు గారు పదహారు వేల పైన DSC పోస్టులు రిలీజ్ చేశాడు. సో DSC పోస్టులు రిలీజ్ చేశాడు, ఆయన కొంత టైం కూడా ఇచ్చాడు. ఇంకా ఇక్కడంతా ప్రిపేర్ అయిపోతున్నారు కోచింగ్ వాటికి. సో మీరు కూడా దీన్ని తీవ్రంగా అందరి మీద చర్చ జరుచుకొని మీరందరూ మాట్లాడుకొని ఒక యూనిటీగా ఉండి ఈ మెగా DSCని పోస్ట్ పోన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్లకి మీరు సపోర్ట్ చేయండి. స్టూడెంట్లకి మీరు సపోర్ట్ చేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాల్లో జరగబోయే ఎన్నికలకి అదే స్టూడెంట్లు మీకు మద్దతుగా నిలుస్తారు. అదే స్టూడెంట్లు మీకు మద్దతుగా నిలుస్తాడు. మైపాల్ యాదవ్ గారు, ఓయూ సురేష్ యాదవ్ గారు, వీళ్ళందరూ ఎందుకండి స్టూడెంట్ పక్కన వచ్చి ధర్నా చేస్తుంది? వాళ్ళకి ఏముంది వాళ్ళకి ఏముంది చెప్పండి? నిరుద్యోగుల పక్కన వాళ్ళు వచ్చి పోరాటం చేస్తుంది. తిండి తిని తినక ఎండకి వర్షంలో కూడా సపోర్ట్ చేస్తున్నారు వచ్చి వాళ్ళకి దీర్ గాంధీ హాస్పిటల్ దగ్గర. అది చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది నాకైతే. మిమ్మల్ని వాళ్ళు ఏరి కోరి తెచ్చుకుంటే, మిమ్మల్ని సీఎంగా ఎన్నుకుంటే మీరే వాళ్ళని పట్టించుకోకపోతే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ బాధను ఎవరో చెప్పుకోవాలి? లేడీస్ని హాస్టల్లోనే బంధిస్తున్నారు. ఇదే మన యువత యువకులకి ఇచ్చేది ఫ్రీడమ్, స్వేచ్ఛనివ్వాలి. మళ్ళీ మన ప్రభుత్వమే రావాలి అని ప్రజలు కోరుకునే విధంగా చేయాలి మనం చేసే పనులు ఏవైనా సరే. సో మన రాష్ట్రంలో యువత యువకులు బాగుండాలంటే రాష్ట్రం మొత్తం ఇప్పుడు మీకు వ్యతిరేకత ఉంది. రేవంత్ రెడ్డి గారు DSCని పోస్ట్ పోన్ చేయండి అని రాష్ట్రం మొత్తం మీకు వ్యతిరేకతతో ధర్నాలు చేస్తున్నారు. ఒక్కసారి చిన్న మనసు చేసుకొని స్టూడెంట్ల పక్కన ఉండాల్సిందిగా కోరుకుంటూ ఇదే మన ఛానల్ నుంచి రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నపం అనుకోండి. మనం ఎవరిని నెగిటివ్గా మాట్లాడలేదు. సీఎం రేవంత్ రెడ్డి గారిని, కేసీఆర్ గారిని ఎవరిని మనం మాట్లాడద్దు. మీరు స్టూడెంట్ల పక్కన ఉండండి. మన రాష్ట్రంలో ఉన్న యువత యువకులకి అన్యాయం జరగకుండా చూడండి. సో ఇది నేను చెప్పేది. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. So thank you.